ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దంపతులు ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. వారు ఇక్కడే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది, ఇంతమంది భక్తులు హాజరయ్యారు, ఎలా చూస్తారు సార్?
ఇదంతా కూడా కైలే దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి గారి మహిమ. ఆయన మహిమాన్వితుడు, ప్రజలు కోరిన కోరికలు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం అందరూ కూడా పూర్వజన్మ సుకృతాలు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మా కావలి నియోజకవర్గం ఇతర ప్రాంతాల నుంచి కూడా తండోపతండాలుగా ప్రజలు వచ్చి ఆయన దీవెనల కోసం, ఆయన ఆశీస్సుల కోసం, ఆయన కళ్ళారా చూస్తేనే మన జన్మ ధన్యమవుతుందనే విధంగా కూడా ప్రజలందరూ భక్తి పారవశ్యాల మధ్య ఈ రోజున ఈ గిరి ప్రదర్శనతో స్టార్ట్ అయ్యేటువంటి బ్రహ్మోత్సవాలకి తిలకించేందుకు వేలాది మందికి ఇక్కడికి రావడం కూడా జరిగింది. ఇదంతా కూడా వెంకటే ఎవరైతే వెంకటేశ్వర స్వామిని ప్రేమగా భక్తిపూర్వకంగా ఆరాధిస్తారో వారందరి మనసుల్లోనూ ప్రేరేపించి ఆయనే కొండకు పిలిపించుకుంటాడు. అంతటి మహిమాత్ముడైనటువంటి మా మా బిల్వకుంట క్షేత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు ఈరోజు వైభవంగా జరుగుతూ ఉన్నాయి.
సార్, ఈరోజు ఎన్నడూ లేని విధంగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మీరు పాంప్లెట్ పంచారు. మీ ఇంట్లో కార్యక్రమం లాగా ఏ మీ ఇంట్లో ఏదైనా వివాహ శుభకార్యం జరిగినట్లు ప్రతి ఒక్క డోర్ టు డోర్ నియోజకవర్గం మొత్తం పంచారు, ఎలా చూస్తారు సార్?
కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా, కావలిని కాపు కాసే వ్యక్తిగా నా బాధ్యత మా దేవుడైన వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ఆయన బ్రహ్మోత్సవాలు, ఆయన ఇంట జరిగేటువంటి శుభకార్యానికి కావలి నియోజకవర్గ ప్రజలను పిలవకపోతే ఎవరిని పిలవాలి? అందుకనే నా బాధ్యత, నా కర్తవ్యం, నా కాబట్టి నేను ఇంటింటా పాంప్లెట్ పంపించి ఈ రోజు ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలకి రమ్మని ప్రత్యేకంగా అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఇదంతా కూడా ఆయన చేపించేటువంటిదే. ఈ కలియుగంలో మనకు చెప్పినటువంటి సనాతన ధర్మం చెప్పింది కూడా ఇదే. వెంకటేశ్వర స్వామి చెప్పించదలుచుకున్న ప్రధాన అర్చకుల చేత, సేవకుల చేత చెప్పిస్తాడు అనే దానికి ఇదే నిదర్శనం. ఈ రోజు కావల్లో ప్రతి ఇంటా కూడా ఈ తొమ్మిది ఐదు రోజుల పాటు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ రోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నాడు. ఆయన దీవెనలతో మా కావలి సుభిక్షంగా ఉంది. బ్రహ్మంగారు చెప్పినట్టు కాలజ్ఞాన ప్రకారం కావలి కనకపట్నం దిశగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారి దీవెనలతో ఈ రోజు ఇండస్ట్రియల్ ప్రగతి పోతుంది. అతి తొందరలోని ఈ ప్రాంతం ఒక హిస్టారికల్ ప్రాంతంగా, ఒక టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చెందిపోతుందంటే ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దీవెనలు ఈ కావలి ప్రజల మీద ఎప్పుడూ ఉంటాయని కూడా మేము ఆశిస్తున్నాం. అదే నమ్మకంతో జీవిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.
సార్, మునుపెన్నడూ లేని విధంగా ఇంత పెద్ద మొత్తంలో ఏ రోజు కూడా మొదటి రోజు ఇంత పెద్ద మొత్తంలో ఇంత పెద్ద ఎత్తున ఎక్కడా కూడా భక్తజనం పాల్గొన్న దాఖలాలు లేవు. కానీ ఈసారి మటుకు భారీగా స్వచ్ఛందంగా ఇంత పెద్ద మొత్తం జనం వచ్చారంటే ఎలా చూస్తారు?
ప్రజలకి వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి భక్తి, ప్రజల మీద ఆయన చూపించే కరుణ, వాళ్ళ మనసుల్లో తలిసిన తలంపు ఫలితం ఈ రోజున గిరి ప్రదర్శనకు వేలాది మందిగా రావటం. ప్రజలందరూ కూడా ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటున్నారు. స్వేచ్ఛగా దేవుణ్ణి దర్శించుకోవడానికి రాజకీయాలకు సంబంధం లేకుండా అందరూ కూడా భక్తి భావంతో దేవుడి దగ్గర అందరం కింకర్లమే. అది ఎమ్మెల్యే అయినా, ఒక అధికారి అయినా, సామాన్య భక్తుడైనా అందరూ కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర కింకర్లమే, ఆయన పాద సేవకులమే. కాబట్టి ఇక్కడ రాజకీయాలు ఏమి లేవు. కాబట్టి ఈ తడవ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ కళ్ళారా వెంకటేశ్వర స్వామిని దర్శించవచ్చు. మనకి ఎక్కడెక్కడ అడ్డంకులు జరగవని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ తండోపతండాలుగా ఈ రోజు రావటం జరిగింది. రెండోది, కావలి నియోజకవర్గంలో ప్రతి ఇంటా మేము ఆహ్వానపరగా ఇలా రోజు వచ్చి ఐదు రోజుల పాటు ఈ మనూరు గుడి, మనూరు వెంకటేశ్వర స్వామి, మనూరు ప్రసన్న వెంకటేశ్వర స్వామి, ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని తిలకించాలని, ఆయన దీవెనలు పొందాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇంకా కూడా రేపటి నుంచి ఇంకా కూడా వేల మందిగా ఈ దర్శనానికి వచ్చి ఈ సంవత్సరం దాదాపు ఐదు లక్షల మంది భక్తులు ఈ ప్రసన్న వెంకటేశ్వర దర్శనానికి వస్తారని మేము అన్ని కూడా సన్నాహాలు మా ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో మా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఈ రోజున ఎండోమెంట్ ఈఓ గారు అందరూ కూడా కలిసి ఈ రోజున అందరూ కూడా స్వచ్ఛందంగా శ్రమని పక్కన పెట్టి, టయాన్ని పక్కన పెట్టి, డ్యూటీలను పక్కన పెట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ కానీ, లేదంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ వారు కానీ, పంచాయతీరాజ్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లు ఎవరి వంతు వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా కలిసి కట్టుగా ఈ రోజు ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలని ఘనంగా చేయాలి. మన కావలి కీర్తి పతాకాన్ని ఎగరేయాలి, ప్రసన్న వెంకటేశ్వర స్వామిని అందరి ఇళ్ళకి తీసుకెళ్ళాలి, ఆయన మహిమలను ప్రజలకు తెలియజేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ప్రభుత్వ అధికారులు కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, అన్ని పార్టీల నాయకులు కూడా ఇక్కడ రాజకీయంతో సంబంధం లేకుండా అందరూ సేవకులుగా పనిచేస్తున్నాం. కాబట్టి ప్రజల్లో ఆ మార్పు కనిపించింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు దేవుడి దర్శనానికి రాబోతున్నారు. ఇంకా కూడా రేపు గరుడ సేవ నుంచి రోజుకి లక్షల లక్షల మంది వేల వచ్చి ఈ ప్రాంతాన్ని సందర్శించే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఆ రకమైనటువంటి అన్నింటినీ కూడా గతంలో జరిగినటువంటి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నింటినీ కూడా సవరించుకుంటూ అధికారులు అందరితో ఎప్పటికప్పుడు రివ్యూలు చేసుకుంటూ అందరం కూడా ఈ రోజున మేము చేస్తున్నాం. దానికి ఫలితం ఎంత మందిని భక్తులకి దేవుణ్ణి దర్శనం చేపిస్తే అదే మా మా మాకు ఒక ఆనందం. ఆ విధంగా మేము అడుగులు పెట్టే ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా జరుగుతున్నాయని కూడా తెలియజేస్తున్నా.
సార్, ఎప్పుడు లేని విధంగా ఉ- ఉభయ ఉభయదాతలకు ఉభయదాతలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు. ఈసారి మీరు కళ్యాణంలో కూడా ఉభయదాతలకే ప్రత్యేక ప్రాధాన్యం సంతరించుకుంటుంది. మీరు కూడా కి- దగ్గరుండి ఏర్పాట్లు చూస్తామని చెప్తున్నారు, ఎలా చూస్తారు సార్?
అనాదిగా కూడా ఈ గుడి ఈ గ్రామానికి సంబంధించినటువంటిది. అయితే వెంకటేశ్వర మీద మహిమల వల్ల ఈ రోజు ఆ గుడి ఈ రోజు రాష్ట్ర గుడి, ప్రభుత్వ ఆధీనంలో ఉండి ప్రభుత్వ నియమాల ప్రకారం నడుస్తున్నట్టు గుడి. అయితే వాళ్ళ పూర్వీకులు ఈ గుడిలో ఎంతో కొంత దానం చేస్తే వాళ్ళందరూ కట్టించినటువంటిది. అందుకని మొదట మొదట ఉభయకర్తలని మనం గౌరవించడం సాంప్రదాయం. కాబట్టి ఇప్పటి వరకు ఉభయకర్తలు పేర్కొంటారు, కానీ వాళ్ళు కళ్ళ చేసే దర్శనంలో కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటం లేదని వాళ్ళందరూ కూడా గతంలో చెప్పిన పరిస్థితుల దృష్ట్యా వాళ్ళతో ముందుగానే మేము అందరం కూడా చర్చించి వాళ్ళు ఏ రకమైన మనోభావాలకి కోరుకుంటున్నారు ఆ మనోభావాలకు తగ్గట్టుగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే, ఎందుకంటే దాతల వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతుండేది వాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఎవరిదైతే ఉభయం ఉందో ఆ ఉభయకర్తలకు ప్రాధాన్యత ఇవ్వాలా, వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం ఇవ్వాలా, వెంకటేశ్వర స్వామి యొక్క వస్త్రాన్ని వాళ్ళకి సమర్పించాలి, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాలను వాళ్ళకి అందించాలి. అదే ఆ కుటుంబానికి ఇచ్చినటువంటి గౌరవం మనం. ఎందుకంటే ఇది వెంకటేశ్వర స్వామి యొక్క ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే, ఎందుకంటే దాతల వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతుండేది వాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఎవరిదైతే ఉభయం ఉందో ఆ ఉభయకర్తలకు ప్రాధాన్యత ఇవ్వాలా, వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం ఇవ్వాలా, వెంకటేశ్వర స్వామి యొక్క వస్త్రాన్ని వాళ్ళకి సమర్పించాలి, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాలను వాళ్ళకి అందించాలి. అదే ఆ కుటుంబానికి ఇచ్చినటువంటి గౌరవం మనం. ఎందుకంటే ఇది వెంకటేశ్వర స్వామి యొక్క ఇల్లు, ఆయన ఇంటికి అతిథులుగా మనం వచ్చినప్పుడు ఆయన ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తినేటువంటి భాగ్యం మనకు దక్కుతుంది. ఆ వెంకటేశ్వర స్వామిని మనకు పరిచయం చేసినట్లు పెద్దపీట వేయాలి, వాళ్ళ గౌరవ మర్యాదలు ఋత్విక్కులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఎంచాలి, వాళ్ళందరినీ కూడా గర్భగుడి దగ్గరకు తీసుకెళ్ళాలి, వాళ్ళందరూ కూడా ఆశీర్వచనం ఒక మండపంలో కూర్చోబెట్టి పచ్చ తోరణాల మధ్య సన్మానించాలనేటువంటి ఒక సంకల్పానికి నాంది పలికాం. ఇదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గర వివిఐపీలకు అందరూ కూడా ఆశీర్వ ఎవరు కాదు, అందరూ వివిఐపీలే. కాబట్టి జిల్లాలో ఉన్న టాప్ అధికారులందరికీ కూడా, అదేవిధంగా ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అదేవిధంగా ఉభయకర్తలు అందరినీ కూడా మనం వివిఐపీలుగా సాంప్రదాయానికి మేము నాంది పలికాం. తప్పకుండా దానికి అందరూ సహకరిస్తారని కూడా మేము ఆశించడం కూడా జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.